చెప్పింది ఎవడాడు చెప్పినాడు గవర్నమెంట్ హాస్పిటల్ ఇలాంటివి జరుగుతున్నాయి ఈ మాకే కాదు చాలా జరుగుతున్నాయి డాక్టర్ ఈ ఈ హాస్పిటల్ కానీ ఒకటే మాకు న్యాయం కావాలి మాకు న్యాయం కావాలి డాక్టర్ల మంచి వాళ్ళు కాదు డాక్టర్ల వల్ల మేము దెబ్బతిన్నాం లేబర్ కట్టించారు లేబర్ కట్టించారు అంటున్నారు కానీ లేబర్ కాదు పిల్లలు ఆడపిల్ల మనమెల్ తుడగటాలు ఊరుకోరు లే డబ్బులు ఇవ్వే అన్ని ఏవే పోవే ఉండదు అంటే మీరు ఒప్పుకోలేదు సార్ మమ్మల్ని ఏవే చూసే లంచాలు కూడా పిలుస్తారు మొగులు కాడ పడుకున్నప్పుడు తెలియదే ఇంత పిల్లకి డాక్టర్ దాత్రం మాట ఎన్నాల మోస్తావే కడుపు చేయాల్సిన రూల్ మాకుంది గౌరవం చూసుకుని రా నాన్నకి తీసుకెళ్ళి మేము బట్టలు చూడాల పెళ్ళి ఆ పేపర్లు తీసుకొని వచ్చాం హాస్పిటల్ చూపించుకుంటానికి వచ్చాం సరే మా దగ్గర ఏమీ లేవండి బట్టలు కొట్టారు ఒక తెచ్చుకోండి అని అన్నారు చాలా వంకరగా మాట్లాడారు అయినా పట్టాం మేము ఇంటికి పంపించాం అదేంటి వచ్చే నెల టెర్రైతే ఇప్పుడు చేస్తున్నారు ఏంటి అని అడిగాం సమాధానం చెప్పాల్సి అవసరం లేదన్న డాక్టర్ అమ్మ మీకు తెలుసా మాకు తెలుసా లోనకి తీసుకెళ్ళింది తెప్పించుకున్నాక బాబు పుట్టాడు బాబు పుట్టాడేటప్పుడు ఆ అమ్మాయికి ఫ్యామిలీ ఆపరేషన్ చేయాలంటే తల్లికి చెప్పాలి భర్తకి చెప్పాలి అత్తగారికి చెప్పాలి ఆడబడుస్ చెప్పాలి బయటే ఉన్నాం కాబట్టి ఒక్కరికి చెప్పలా ఆ అమ్మాయికి ఫ్యామిలీ ఆపరేషన్ చేస్తారు చేసేసి బుట్టోడు ఇలా ఉన్నాడు సరే బుట్టోడు సీరియస్ మీకు తెలీదా ట్రీట్మెంట్ చేసినప్పుడు మీకు తెలియదా ట్రీట్మెంట్ తకడని మీకు తెలిసినప్పుడు ఫ్యామిలీ ఆపరేషన్ ఎలా చేసావు